నర్రా అక్షయ గారికి స్వాగతం, సుస్వాగతం. బాస్ కుటుంబ సభ్యులు ఇప్పుడు ఘనంగా నర్రా అక్షయాన్ని సన్మానిస్తారు. ఇండియాకే గర్వకారణంగా రగ్బీ ఆడిన మన తెలుగు తేజం, మన కాపు బిడ్డ అయిన నర్రా అక్షయకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతుంది బాస్ సంఘం తరపున. కాసేపట్లో మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే కూడా ఈరోజు రావడం అదొక శుభ పరిమాణం. పూజా కార్యక్రమం అక్షయ తరపున, నర్రా అక్షయ తరపున చేస్తున్నాము. అలాగే మన తెలుగు తేజం మన కాపు బిడ్డకి కాసేపట్లో సన్మానం బాస్ సంఘం తరపున.
భారతదేశం తరఫున భారతదేశం తరఫున రగ్బీ ప్లేయర్ బ్రాంజ్ పతకం సాధించిన టీంలో నర్రా అక్షయ నర్రా అక్షయ గారు పలమనేరుకు ఇచ్చేసి ఉన్నారు. వారికి దాస్ ఆధ్వర్యంలో ఇక కొద్దిసేపట్లో సన్మాన కార్యక్రమంలో నిర్వహించబడింది.
ఆ భగవంతుడి ఆశీస్సులు హర్ష మీద ఉండాలనేసి బాస్ సంఘం తరపు అక్షయ తరపున అక్షయ ఉండాలనేసి బాస్ కుటుంబ సభ్యులు అందరూ కోరుకుంటున్నాం.
చిరంజీవి నాయక చిరంజీవి చెప్పి.
నా సుధన్న ఇట్లా చూడండి.
పక్కన అందరూ
చేసి మధ్యలో జగ.
అట్లే వాయిస్ ఉండరా ఉండు. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరుకి చాలా శుభదినం. ఎందుకంటే దేశవ్యాప్తంగా అతి కొద్ది మంది ఆడే ఆటలో రగ్బీ అనేది ఒకటి చాలా విశిష్టత కలిగిన ఆట. ఆ ఆటలో మన పలమనేరు వాసి, మన ముద్దుబిడ్డ, మన నర్రా అక్షయ వాళ్ళ సొంత తల్లిదండ్రులే కాకుండా మన పలమనేరుకి ఈరోజు పేరు తెచ్చిపెట్టిన దినం కాబట్టి ఈరోజు మనము చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. అదేవిధంగా ఆ అమ్మాయి ముందు ముందు మరిన్ని విజయాలు సాధించి వారి కుటుంబానికే కాకుండా యావత్తు మన పలమనేరుకి, రాష్ట్రానికి, యావత్ దేశానికి మంచి పేరు తెచ్చి ఇంకా మంచి ఉజ్వల భవిష్యత్తు ఆ అమ్మాయికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆమెకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ఉండాలని మా బలి సంఘం తరపున, అలాగే వచ్చేసిన పట్టణ పుర ప్రజల అందరి తరపున కోరుకుంటూ ఆ అమ్మాయికి ఆల్ the best తెలియజేసుకుంటాం.
దీన్ని ఏర్పాటు చేసిన అందరికీ నేను నా ధన్యవాదాలు. నా heartful wishes from my heart అందరికీ. Then Naidu సంఘం ఇంత చాలా అరేంజ్ చేసిన వాళ్ళకి, అందరు బ్లెస్సింగ్స్ నాకు దొరికిన దానికి ఇంకా నన్ను బ్లెస్ చేయండి. ఇంకా మన పేరు, మన ఊరు, మన దేశాన్ని ఇంకా గౌరవిస్తూనే ఉంటాను.
హ్యాపీ బర్త్డే చెప్పండి.
చిరంజీవి గారు పునాదిరాలతో పునాదులు వేసుకుని అంచెలంచెలుగా అనేక హిట్ చిత్రాలు ప్రజలకు అందించి విశ్వంభర చిత్రంతో విశ్వఖ్యాతిని ఆర్జించబోతున్నారు. అందరూ కూడా మన మన కులాల సంబంధించిన అందరూ కూడా ఎంతో గర్వంగా ఫీల్ కావాలి, ఉన్నత స్థితికి చేరుకున్నారు.
చిరంజీవి పుట్టినరోజు శుభాకాంక్షలు.
చిరంజీవికి హ్యాపీ బర్త్డే తెలుస్తున్నాము.
చిరంజీవి పుట్టినరోజు అందరికి పెట్టు. అది
చేతినా కొట్టనా.
దిలీప్, హరీష్ పెట్టు. హరీష్ చిరంజీవి అభిమానులు పెట్టు.
ఇంటికాడ పోయి తీసుకుంటారు బాబా.
లైన్లో లైన్లో వచ్చేయండి.
మైక్ తీసుకో, మైక్ తీసుకో.
మైక్ వద్దు బా, వాయిస్ అట్లా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఓకేనా?
ఈరోజు మన అభిమాన నటుడు మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు సందర్భించుకొని ఇక్కడ చిరంజీవి అభిమానులు కానీ పలమనేరు ప్రజలందరూ కానీ ఇక్కడ వచ్చి శ్రీకృష్ణదేవరాయ విగ్రహం వద్ద చిరంజీవి గారి డెబ్బై బర్త్డే చాలా గొప్పగా జరుపుకొని కేక్ కట్ చేయడము, బాణసంచాలు చేయడము, అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇదే విధంగా మా పలమనేరు ముద్దుబిడ్డ నర్రా అక్షయ మన రబ్బీ రబ్బీ గేమ్లో ఇండియాకే వెన్ని తెచ్చి పలమనేరు అయిన ముద్దుబిడ్డ, బలిజ ముద్దుబిడ్డ అయిన మా నర్రా అక్షయ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు పట్టణంలో మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బై జన్మదిన వేడుకలు పలమనేరు చిరంజీవి అభిమాన సంఘం మనం మరియు పలమనేరు చిరంజీవి యువత మరియు పలమనేరు పట్టణ బలిజ అభ్యుదయ సేవా సంఘం ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. చిరంజీవి గారి నుంచి కొత్తగా మేము చెప్పేది ఏమీ లేదు, చెప్పుకునే కూడా ఏమీ లేదు. ఎందుకంటే ప్రతి హీరోకి ఫ్యాన్స్ ఉంటారు, కానీ హీరోలనే ఫ్యాన్స్గా పెట్టుకున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే. అది ఒక్క చిరంజీవికి మాత్రమే సాధ్యమైంది. చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని చిరంజీవి గారి ఫ్యాన్స్ ప్రతి చాలా మంది సినీ ఇండస్ట్రీలోకి వచ్చి హీరోలుగా అయితే ఏమి, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా అయితే ఏమి, మరియు అనేక రంగాలలో సినిమా రంగంలోనే కాదు, రాజకీయ రాజకీయ రంగంలో కానీ, సేవా రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని, ఆయన సేవల్ని ఆదర్శంగా తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరూ కూడా వారి వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మన పలమనేరు పట్టణంలో పలమనేరు పట్టణానికి, పలమనేరు నియోజకవర్గానికి ఖ్యాతి తెచ్చినటువంటి మన కుమారి శ్రీ నర్రా అక్షయ గారికి మన పలమనేరు బలిజాభ్యుదయ సేవా సంఘం తరపున మరియు పలమనేరు పట్టణ ప్రజలందరి తరపున కూడా ఆమెను ఘనంగా సత్క సత్కరించి సన్మానించడం జరిగింది. అదేవిధంగా వారు భవిష్యత్తులో మన భారతదేశానికి, మన ఇండియాకి వారి సేవలను అందిస్తూ అనేక పథకాలను కూడా సాధించి పెట్టాలనేసి పలమనేరు ఖ్యాతిని, మన వారి ఖ్యాతిని కూడా భారతదేశానికి వారి సేవలు అందించాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
ఓకే,
అందరికీ నమస్కారం. ఈరోజు సినీ వినీల ఆకాశంలో మకుటం లేని మగ మహారాజు, కేంద్ర మాజీ మంత్రివర్యులు, మా supreme hero megastar doctor Padma Bhushan Chiranjeevi గారి డెబ్బై జన్మదిన సందర్భంగా ఈరోజు చిరంజీవి యువసేన ఆధ్వర్యంలో మరియు పలమనేరు పట్టణ బలిజ అభ్యుదయ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు మెగాస్టార్ గారి డెబ్బై జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించాము. కేక్ కటింగ్, బాణాసంచా మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఆయనకి ఆయనపై మాకున్న అభిమానాన్ని ఈ విధంగా మేము చాటుకున్నాము. ఆయన ఈ డెబ్బై కాదు వంద సంవత్సరాల ఆయుర ఆరోగ్యాలతో పది మందికి సేవ చేస్తూ పది మంది బాగోగులు చూసుకుంటూ ఆయన చాలా బాగా ఆనందంగా ఆయన ఆయన వారి కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఆయనకి మరొక మారు గుండె లోతుల నుండి అన్నయ్య హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి గారు. We wish you happy birthday. Thank you, thank you very much.
Telugu బాగా మాట్లాడతాను.
మాట్లాడినా మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఇంత అద్భుతమైన అవకాశం కలిగించిన అందరికీ నా మనస్పూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మేము ఇక్కడ కొన్ని రోజులే పెరిగినాం, అయినా కూడా ఆ, ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అందరూ ఉన్నారు. ఇంత ప్రేమ మాకు దొరుకుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరికీ చాలా thanks. ఇంకా కూడా మన ఊరిని, మన దేశాన్ని మేము ఇంకా గొప్ప స్థాయిలో ఎత్తుకొని పోయి పెడతామని నమ్ముతున్నాం.
హలో, లైన్ లో రాబా. ఇటు వెనకాల ఎవరుయా? బాబు వెనకాల రమ్మా, లైన్ లో లైన్ లో రమ్మరా.
ఈరోజు పలమనేరులో ఏదైనా ఒక చిన్న రంజీలోనో ఒక చిన్న మ్యాచ్లో ఆడితేనే మన ఊరి పేరు చిత్తూరు జిల్లాలో మారుమోగితేనే మనం ఎంతో ఆనందపడతాం. అట్లాంటిది మాలో ఒక వ్యక్తి అయిన నర కుటుంబ వ్యక్తుల్లో అయిన అక్షయ గారు ఈరోజు స్టేట్ తరపున ఆడటము, అది మన ఇండియన్ టీం తరపున ఆడటము మా సంఘానికే కాదు పలమనేరుకు కూడా ఇది గొప్ప విషయం. ఎందుకంటే చెప్తున్నాను కదా, అలాగే చిత్తూరు పలమనేరు విషయం, మన పలమనేరు అనేది ఎక్కడన్నా జిల్లాలో మోగితేనే అయ్యో మన పలమనేరు పేరు వచ్చింది అనుకుంటాం. అలాంటి రాష్ట్ర స్థాయిలో అది ఇంటర్నేషనల్ స్థాయిలో వరకు పోయిందంటే అంత మంచి పేరు తెచ్చిన అక్షయ గారు ఇంకా మంచి మంచి పథకాలు సాధించి పలమనేరుకి ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చి మా సంఘానికి మంచి పేరు తెచ్చి గొప్పగా ఎదగాలని ఆ దేవదేవుడు అయ్యప్ప స్వామిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కిరణ్ అన్న, కిరణ్ అన్న.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
రూపాయి వాటర్ ప్యాకెట్లు రూపాయి. అయ్యో అరుణ్, అరుణ్ వాటర్ ప్యాకెట్ తెప్పించు. ఆడ బయట తీసుకుంటారా?
ఇంకా నేను ఆడతీసేది.
తోసుకోవద్దండి మధ్యలో.
బా, ఇంకా చంద్రన్నకి అవకాశాలు అవకాశం ఇచ్చేయండి బా.